అతని కంటే గరుడు ఆచంట మల్లన్న అన్నది సామెత. ఇప్పుడు ఏపీ లిక్కర్ ఎపిసోడ్ లో జరుగుతున్న పరిణామాల్ని చూస్తున్న వాళ్ళంతా ఈ సామెతను గుర్తు చేసుకుంటున్నారట. ఎవరు దొంగలు, ఎవరు దొరలు, అసలు ఎవరిది పాత్రవృత్యం అంటూ పొలిటికల్ సర్కిల్స్ తో పాటు సామాన్య జనంలో కూడా చర్చలు మొదలయ్యాయి. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు భారీ ఎత్తున మద్య కుంభకోణం చేసిందని ఆరోపిస్తున్న కూటమి పార్టీలు అధికారంలోకి వచ్చాక దర్యాప్తు కోసం సిట్ ఏర్పాటు చేశాయి. ఈ విషయంలో కూటమి అనేకంటే ప్రత్యేకించి టీడీపీకి ఎక్కువ శ్రద్ధ అన్నది రాజకీయ వర్గాల్లో ఉన్న విస్తృత అభిప్రాయం. అందులో వైసీపీ పెద్ద తలకాయ పాత్రే ఉందని ఎప్పటికప్పుడు లీకులు వస్తూనే ఉన్నాయి. సరిగ్గా ఇదే సమయంలో వెలుగు చూసిన నకిలీ మద్యం ఇప్పుడు టీడీపీని ఉక్కిరిబిక్కిరి చేస్తుందని అంటున్నారు. మరి దానికి సంబంధించి పార్టీ నేతను సస్పెండ్ చేసినా, ఎక్సైజ్ అధికారి మీద వేటు వేసినా అంటిన మకిలి అంతా త్వరగా పోతుందా? దీనికి టీడీపీ మూల్యం చెల్లించుకోవాల్సి రావచ్చన్న అభిప్రాయాలు బలపడుతున్నాయి. కల్తీ మద్యం దందా చేసి జనం జీవితాలతో ఆడుకుంటున్నారంటూ ఇన్నాళ్లు మనం వైసీపీ వాళ్ళను అన్నాం. కుంభకోణంలో ఆ పార్టీ నేతలు కొందరు అరెస్ట్ అయ్యారు, మరికొందరిని రేపో మాపో అరెస్ట్ చేస్తారని చెప్పుకుంటున్నారు. కానీ ఇప్పుడు అప్పుడు మనోళ్ళు చేసిందేంటని టీడీపీ వర్గాల్లో కూడా చర్చ మొదలైందట. వాళ్ళు మద్యాన్ని కల్తీ చేస్తే మనోళ్ళు ఏకంగా నకిలీ మందే తయారు చేసి పీకల లోతున ఇరుక్కున్నారన్న గుసగుసలు టీడీపీ సర్కిల్స్ లో వినిపిస్తున్నాయట. మందు విషయంలో ఇన్నాళ్లు వైసీపీని ఏకిపారేసి ఇప్పుడు ఎలా ఇరుక్కుపోయారేంట్రా దేవుడా అంటూ తలలు కొట్టుకుంటున్న బ్యాచ్ కూడా ఉందట తెలుగుదేశంలో. తొంభై తొమ్మిది రూపాయలకే క్వాలిటీ మద్యమని ప్రచారం చేసుకున్నాం. ఆ విషయంలో మందు పాపులు హ్యాపీగా ఉన్నారని ఫీల్ అవుతున్నాం. కానీ చివరికి సొంత పార్టీ మనుషులే నకిలీ మద్యం తయారు చేయడాన్ని ఎలా చూడాలి? రేపు వైసీపీని ఎలా కౌంటర్ చేయాలని మదనపడుతున్నట్టు సమాచారం. పైగా ఈ నకిలీ దెబ్బకు ఇన్నాళ్లు తొంభై తొమ్మిది రూపాయలకు సరఫరా చేసిన నాణ్యమైన మద్యం మీద కూడా అనుమానాలు రేగే ప్రమాదం ఉందని భయపడుతున్నారట. ఈ క్రమంలోనే తాజాగా సీఎం చంద్రబాబు స్వయంగా నకిలీ మద్యానికి సంబంధించి రెండు గంటల పాటు సుదీర్ఘ వివరణ ఇచ్చుకున్నట్టు అంచనా వేస్తున్నారు. మామూలుగా అయితే ఆయన అంతలా రియాక్ట్ అవ్వబోరని, నకిలీ మద్యం పేరుతో జరుగుతున్న డ్యామేజ్ ఏ స్థాయికి వెళ్తుందో అర్థమైంది కనుకనే అలా చెప్పుకుంటున్నట్టు అంచనా వేస్తున్నారు పొలిటికల్ పండిట్స్. మరి అసలు విషయంలో అధికారులను తప్పు పట్టాలో లేక తమ నాయకుల్ని మాత్రమే తప్పు పట్టాలో తెలియని గందరగోళంలో ఉన్నారట కూటమి పెద్దలు. ఇప్పటిక గత ప్రభుత్వం మద్య కుంభకోణం అంటూ అన్ని చెప్పినా ఎన్ని చెప్పినా కూడా జనం మందంతా సీరియస్ గా తీసుకోకపోవచ్చన్నది కొందరి అభిప్రాయం. దీని ప్రభావం లాంగ్ రన్ లో ప్రభుత్వం మీద పడుతుందని అంచనా వేస్తున్నారు. అదే సమయంలో సిట్ దర్యాప్తునకు ఆదేశించినంత మాత్రాన మంచి జరుగుతుందా, పరిష్కారం దొరుకుతుందా అన్న చర్చలు జరుగుతున్నాయి. ఇప్పటికే చాలా వ్యవహారాల్లో సిట్లు నడుస్తూ ఉండగా ఇప్పుడు నకిలీ మద్యం మీద కూడా వేస్తే ప్రజలు ఎలా రిసీవ్ చేసుకుంటారో అన్నది కూడా క్వశ్చన్ మార్కే అంటున్నారు పరిశీలకులు. మొత్తం మీద ఈ నకిలీ మద్యం ఎపిసోడ్ తో కూటమి ప్రభుత్వం ఉక్కిరిబిక్కిరవుతుందని, అందుకే సీఎం చంద్రబాబు దీనికి సంబంధించి అంత సుదీర్ఘ వివరణ ఇచ్చుకున్నట్టు పొలిటికల్ పండిట్స్ అంచనా వేస్తున్నారు. ఇది ఇవాల్టి స్పెషల్ స్టోరీ. చూస్తూనే ఉండండి E six TV.